అందరికీ నమస్కారం, welcome to telugu wallet. ఈ మధ్య అమ్మాయిలకు భద్రత లేకుండా పోయింది. షాపింగ్ మాల్స్ అయినా ఇంకా ఎక్కడికైనా సరే వస్త్రధారణ చేసుకోవాలి అంటే భయంగా అనిపిస్తుంది. ఇక ఉంటున్న హాస్టల్లో కూడా మరో అరాచకం బయటపడింది. హైదరాబాద్ శివార్ అమీన్పూర్ మున్సిపాలిటీ కృష్ణారెడ్డిపేటలోని మైత్రి విల్లాస్ లో బండారు మహేశ్వర్ అనే వ్యక్తి గర్ల్స్ హాస్టల్ను నిర్వహిస్తున్నాడు. సమీపంలోని ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ ఈ హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్నారు. ఈ క్రమంలోనే శుక్రవారం ఓ రూమ్ లో సెల్ ఫోన్ చార్జర్ లాంటి అనుమానాస్పద వస్తువు కనిపించింది. దీంతో అమ్మాయిలు అలర్ట్ అయ్యారు. hidden camera పెట్టారనే అనుమానంతో విద్యార్థినులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. స్పై కెమెరా మాదిరి ఉందంటూ వారికి వెల్లడించారు ఆ అమ్మాయిలు. వెంటనే స్పాట్ కు చేరుకున్నారు పోలీసులు. ఇక హాస్టల్ మొత్తం చెక్ చేశారు. అయితే ఈ క్రమంలోనే సెల్ ఫోన్ బ్యాటరీలో సిమ్ కార్డులు బయటపడడం సంచలనంగా మారింది. హాస్టల్ నిర్వాహకుడు బండారు మహేశ్వర్ ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ప్రస్తుతం విచారణ కూడా ప్రారంభించారు. అలాగే స్టూడెంట్స్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టనున్నారు అమీన్పూర్ సీఐ. అలాగే కృష్ణారెడ్డిపేటకు చెందిన బండారు మహేశ్వర్ అమీన్పూర్లోని తన సొంత విల్లాలో గత నాలుగేళ్లుగా గర్ల్స్ హాస్టల్స్ అనేవి నిర్వహిస్తున్నట్లుగా గుర్తించారు పోలీసులు. అండ్ హాస్టల్లో స్వాధీనం చేసుకున్న చిప్స్ లో ఎలాంటి వీడియోస్ లేవని గుర్తించారు. అయితే గతంలో కూడా ఇలా సీక్రెట్ కెమెరాలు పెట్టాడా అనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. కొన్ని కోణాల్లో ఎంక్వైరీ చేపట్టిన పోలీసులు నిజానిజాలు తేల్చి చట్టపరమైన చర్యలు తీసుకోబోతున్నారు. అమ్మాయిలు ఎక్కడున్నా సరే, ఎలా ఉన్నా సరే, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా మీరు మీ జాగ్రత్త అనేది వహించాలి.